Hi everyone, welcome to Hema's Delight. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mullangi fry. నేను చేసే విధంగా ఒక్కసారి ఈ ముల్లంగి ఫ్రైని ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. ఈ mullangi fry కోసం నేను ఒక కేజీ ముల్లంగిని తీసుకున్నాను. వీటిని పీలర్తో ముందుగా పీల్ చేసి వాష్ చేసి పెట్టుకోండి. తర్వాత గ్రేటర్తో ముల్లంగిని సన్నగా తురుముకోవాలి. ఆ తర్వాత ముల్లంగిలో ఉన్న నీళ్ళని మొత్తం ఇలా పిండి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ముల్లంగి ఫ్రైకి ఆయిల్ ఎక్కువగా పట్టదు. ఆయిల్ కాగాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇవి రెండు చిటపటలాడాక ఒక రెండు కరివేపాకు రెమ్మలు వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ శనగబ్యాళ్ళు, ఒక టీ స్పూన్ ఉద్దిబ్యాళ్ళు వేసి ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించండి. స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టి వేగనివ్వండి, లేకపోతే శనగబ్యాళ్ళు ఉద్దిబ్యాళ్ళు మాడిపోతాయి. తర్వాత ఇందులో ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ ముల్లంగి ఫ్రైకి ఉల్లిపాయలు ఎక్కువగా వేస్తేనే రుచిగా ఉంటుంది. ఇక ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఆ తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న ముల్లంగిని వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి మూత పెట్టి ఒక రెండు లేక మూడు నిమిషాల పాటు స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి వేగనివ్వండి. ఈ ముల్లంగి వెజిటేబుల్ అనేది చాలా త్వరగానే మగ్గిపోతుందండి. ఇక మూత తీసి రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి కలపండి. ఇక చివరిగా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక లేట్ ఎందుకు చెప్పండి, ప్లేట్లో ముల్లంగి ఫ్రైని వేసుకొని చపాతీతో పాటు తిన్నారంటే అదిరిపోతుందంతే. చాలా బాగుందండి. ఖచ్చితంగా మీరు ఇది ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. జై హింద్.